అందరికీ నమస్తే. ఈరోజు వీళ్ళకి ఇక్కడ ఆర్మ్డ్ ఫోర్స్ డే అని ఉంది కాబట్టి మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎయిర్ బేస్లో ఇక్కడ పెరేడ్ జరుగుతూ ఉంది. వీళ్ళ యొక్క ప్రెసిడెంట్ కూడా ఇక్కడికి వచ్చాడు. ఇక్కడ ఇప్పుడు ఎయిర్ షో అనేది స్టార్ట్ అవుతుంది. ఒక 2 అవర్స్ వరకు ఉంటుంది. నేను మా పాపని తీసుకొచ్చాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు వర్షం పడతానింది. లక్కీలీ వచ్చిన తర్వాత వర్షం అనేది ఆగింది. చూడండి, లోపలంతా కూడాను పెరేడ్ జరుగుతూ ఉంది. అక్కడ దూరంగా రన్వే పైన ఫైటర్ జెట్స్ కనబడుతున్నాయా? అవే ఫస్ట్ వాటి యొక్క విన్యాసాలను స్టార్ట్ చేస్తాయి. మా పాప ఈ సౌండ్కి తట్టుకుంటుందో తట్టుకోదో చూడాలా. అక్కడ తీయాలా? తీస్తాను. కనబడుతుందా నీకు? నీకు అక్కడ ఉంది. ఇంకా వాళ్ళ యుద్ధ ట్యాంకులు, వాళ్ళ దేశీయంగా ఏదన్నా డెవలప్ చేసి ఉంటారు కదా, ఆ టెక్నాలజీని మొత్తం కూడాను ఈ పెరేడ్లో వాళ్ళు డిస్ప్లే చేసేట్టున్నారు. సెల్లో చూసినావా? కనబడినాయా ట్యాంకులు అన్నీ, యుద్ధ ట్యాంకులు అన్నీ అవి. ఇంకా ఆ ఫైటర్ జెట్సే ఇప్పుడు వాటి యొక్క విన్యాసాలని స్టార్ట్ చేస్తున్నాయి. అజుడు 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 అజుడు. ఒక్కసారిగా సౌండ్ భయంకరంగా వచ్చింది. మా పాప ఆ సౌండ్ వినలేక ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి అరుస్తూ ఉంది. యాక్చువల్గా వర్షం పడుతుంది కాబట్టి జనాలు తక్కువ ఉన్నారు. ఇంతకుముందు ఎయిర్ షో జరిగినప్పుడైతే అసలు క్రౌడ్ అయితే సుమారుగా ఉండేది. ఇక్కడే కాదు, సౌల్ సిటీ సెంటర్లో కూడాను ఇలాంటి విన్యాసాలు చేశారు. అంటే అన్నీ కాదు, కొన్ని. మా ఫ్రెండ్స్ సిటీలోకి వెళ్ళారనమాట. వాళ్ళు స్టేటస్లో పెట్టింటే నేను చూశాను.
మనం రోజు చూస్తాను అదే ఇది.
యాక్చువల్గా మేము మా ఇంటి పక్కన, అదే మా పొలం సైడ్ వచ్చినప్పుడు కూడాను ఇలాంటి విమానాలు ఎప్పుడు ఎగురుతూ ఉంటాయి. మా బాబు కూడా రోజు చూస్తూ ఉంటుంది వాటిని.
చూడు పారాచూట్, వాళ్ళు దుంకుతున్నారు దాంట్లోంచి దుంకేస్తున్నారు కిందకి. చూసి చూడు చూడు, దాంట్లో దుంకేసి పారాచూట్లో దిగుతారు చూడు కిందకి. చూసినావా? అందరూ దిగేసిరు కిందకి, దుంకేసిరు చూడు, దుంకుతున్నారు చూసినావా? చూడు అందరూ పారాచూట్లో కిందకి దిగుతారు చూడు, అందరూ కిందకి దిగుతారు చూడు, ఒకరు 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 కిందకి దిగుతా అన్నారు చూడు. చూసినావా? కిందకి దిగుతా అన్నారు. మనం దుంకలేము, వాళ్ళు దుంకుతారు. చూసినావా వాళ్ళు ఎంత అందరూ ఒకరు ఒకరు మెల్లగా దిగేసిరు. అది దిగుతున్నారు చూడు కిందకి. హెలికాప్టర్ వస్తుంది చూడు. ఎక్కడ హెలికాప్టర్ శివన్య? హెలికాప్టర్ రెక్కలు ఎక్కడ ఉంటాయి? పైన ఉంటాయి హెలికాప్టర్ రెక్కలు. చూసావా హెలికాప్టర్కి రెక్కలు ఎక్కడ ఉన్నాయి? తిరుగుతుంది అది, రౌండ్ తిరుగుతుంది, రౌండ్, అది రౌండ్ తిరుగుతుంది, రౌండ్. అది కిందకి పైకి తిరుగుతుంది.
అది కిందకి పైకి తిరుగుతా అంటే మా పాప అది ఆడుకుంటుంది అని చెప్పి నన్ను అడుగుతా ఉంది.
ఇక్కడ ఇంకా వస్తున్నా చూసి శివన్య, చాలా వస్తున్నా చూడు, ఇక్కడ చాలా వస్తున్నా చూడు. ఆడ మార్నింగ్ వస్తున్నా చూడు చాలా. ఇంకా వస్తున్నా.
ఇక్కడ చూడు. అమ్మ
చలిగాలి కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి నేను ముందుగానే ఒక జాకెట్ని తీసుకొచ్చాను మా బాబుకి. అక్కడ లైవ్ని కూడాను ఇక్కడ కొందరు మొబైల్లో చూస్తున్నారు చూడండి. మా బాబుకి వాటర్ బాటిల్ కావాలంటే పక్కనే కన్వీనియన్స్ స్టోర్ GS25 ఉంది, వెళ్ళి తీసుకొని మళ్ళీ వెళ్తున్నా. నేను ఇంతకుముందు నిలబడుకున్న ప్లేస్లో అయితే కొద్దిగా బాగా ఫ్రీగా ఉంది, చూడ్డానికి కూడా చాలా బాగుంది. మళ్ళీ ఇక్కడ ఏవో వచ్చాయి, ఇవైతే చెవులు పోతాయన్నమాట వీటి సౌండ్కి. మా పాప ఫస్ట్లో వచ్చినప్పుడు చెవులు మూసిపెట్టుకునింది, ఇంతవరకు చెవుల్లో నుంచి వేలు తీయడం లేదు ఆ సౌండ్కి భయపడి. ఆ పాప కిందకు దిగలేదు ఆ సౌండ్ భయానికి, నన్ను ఎత్తుకొనే ఉండమని చెప్తోంది. మళ్ళీ రోడ్డు క్రాస్ చేసి అవతలకి వెళ్తున్నా. ఇక్కడ పోలీసు వాళ్ళ యొక్క ప్రొటెక్షన్ కూడా చాలా ఎక్కువగానే ఉందన్నమాట. ఎక్కువైనా ట్రాఫిక్ ఎక్కువ జామ్ అవుతుందని. ఒక చిన్న బైపాస్ ఉంటుంది, ఆ బైపాస్ రోడ్డు మీద చిన్న బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ మీదనే చాలామంది నిలబడుకున్నారు. అదేవిధంగా కింద పార్క్ మాదిరిగా ఉంది, ఆ పార్క్లో కూడా చాలామంది వెళ్ళారు. ఇంకా ఇక్కడ వస్తున్న ఫైటర్ జెట్స్ వచ్చిందను బ్లాక్ ఈగల్స్ టీం వాళ్ళు పర్ఫార్మెన్స్ చేస్తారు. ఎక్కడన్నా ఎయిర్ షో జరిగినాయి వీళ్ళు మాత్రము రచ్చ రచ్చ చేస్తారు.
అక్కడ చూడు కలర్స్
వీళ్ళదే ఈ షోకి ఎక్కువగా హైలైట్గా ఉంటుంది.
కలర్స్
యాక్చువల్గా ఇంకా క్లియర్ స్కై ఉంటే చాలా బాగుండేది. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను వెదర్ ఫోర్కాస్ట్లో ఇదే రోజు వర్షం ఉంది అని.
ఎంత బాగున్నాయి కలర్.
కాబట్టి మనకు కరెక్ట్గా చూడ్డానికి ఉండదన్నమాట, అంటే మంచి వ్యూ ఉండదు ఈ టీం వాళ్ళు పర్ఫార్మెన్స్ చేసినప్పుడు.
చూడు మళ్ళీ చూడు శివన్న చూడు, కలర్స్ వస్తున్నాయి చూడు, కలర్స్.
చూసారా, మా పాప చెవుల్లో నుంచి అసలు వేళ్ళు బయట తీయలేదు. సౌండ్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది, కానీ మా పాపకి సౌండ్ అంటే ఎక్కువగా పట్టదు. కాబట్టి ఇంతకుముందు ఎయిర్ షో జరిగినప్పుడు కూడా ఇదే విధంగానే ఉండింది. కానీ ఏమంటే ఇప్పుడు చూస్తాను అనమాట కొన్ని ఈవెంట్స్ని. ఇంతకుముందు చెప్తాను కదా, కలర్స్ కలర్స్ అని, హెలికాప్టర్ తిరుగుతుందని అవన్నీ చెప్తాంది. బట్ లాస్ట్ వరకు అయితే ఉన్నాము, అన్నీ కూడా మోస్ట్లీ చూసింది. కొన్ని కొన్ని ఎక్కువ సౌండ్ అప్పుడైతే చూడలేదు. ఇంకా యాక్చువల్గా అయితే చాలా ఈవెంట్స్ అయితే ఉన్నాయి. పైన మేఘాలు ఉండడం వల్ల ఈ టీం వాళ్ళే కొన్ని కండక్ట్ చేయలేదన్నమాట. నా లాస్ట్ వీడియోలో కొరియా వాళ్ళ యొక్క నేషనల్ ఫ్లాగ్లో మధ్యలో ఒక సర్కిల్ ఉంటుంది, దాన్ని చూపించాను. అలాంటి ఈవెంట్స్ అన్నీ కూడా వీళ్ళు ఈసారి పర్ఫామ్ చేయలేదు మేఘాలు ఉండడం వల్ల. ఇదే ఎయిర్ షోని లోపల ఎయిర్ బేస్లోకి వెళ్ళి కూడా చూశాను. అప్పుడు ఇక్కడ వీళ్ళకు 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ ఎయిర్ షో జరుగుతుంది, డిఫెన్స్ ఎగ్జిబిషన్ జరుగుతుంది. అప్పుడు అక్కడికి నేను టికెట్లు కొని లోపలికి వెళ్ళాను. అప్పుడైతే ఈ బ్లాక్ ఈగల్స్ టీమ్స్ని అయితే దగ్గర నుంచి నేను చూశాను. ఈ ఎయిర్ షోని కండక్ట్ చేయడం కోసము ఒక 15 రోజుల నుంచి వీళ్ళు ఒకటే సౌండ్ అనమాట. ఇక్కడైతే నేను ఏదైతే ఈవెంట్ చూస్తున్నానో ఇవన్నీ కూడా ఏదో ఒకటి ఏదో ఒక రోజు వీళ్ళు ఇక్కడ రిహార్సల్ చేస్తూనే ఉండేవాళ్ళు.
ఇప్పుడు భలే ఉంటుంది చూడండి, కరెక్ట్గా మన ఎత్తిన పోతాయి ఇప్పుడు ఇవి. నేను ఆ కొండల వెనకాల పోయినప్పటి నుంచి రికార్డ్ చేస్తున్నాను. నాకు ఇది తెలుసు అనమాట, ఇవి ఎలా పర్ఫార్మెన్స్ చేస్తాయని చెప్పి. నేను ఇప్పటికి ఒక 3-4 సార్లు అన్నా చూసింటాను కాబట్టి కరెక్ట్గా ఇదే పొజిషన్లో వచ్చి నేను నిలబడుకున్నాను. ఇదే అనమాట ఫైనల్ పర్ఫార్మెన్స్. తెల్లవారి 10 గంటలకేమో స్టార్ట్ అయింది, 12 అయింది. నేను కూడా ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇంకా ట్రాఫిక్ జామ్ అయితే బాగానే అయింది. ఇంకా పోలీసులు అంతా క్లియర్ చేసేసరికి అట్లీస్ట్ ఒక గంటన్నా పడుతుంది. ఇంకా మా ఇల్లు దగ్గరే కాబట్టి నేను నడుచుకొని వెళ్ళిపోతున్నాను.